ఎన్వైర్న్మెంట్ అంతా కూడా చేంజ్ అయింది. So morning eight o'clock eight eight thirty నుంచి స్లైట్గా రెయిన్ఫాల్ కూడా స్టార్ట్ అయింది విత్ మైల్డ్ విండ్స్. ప్రస్తుతానికి hardly ten to twenty kilometers per hour విండ్స్తో వస్తున్నాయి. So as per the predictions by tomorrow night, late night, twenty eighth late night around eight eight thirty to ten thirty ఆ టైంలో కల్లా there is a possibility of landfall అయ్యే ఛాన్స్ ఉంది. So right now prediction is Machilipatnam నుంచి కాకినాడ వరకు, కాకినాడ సరౌండింగ్ ఏరియాస్లో ఎప్పుడెక్కడైనా ల్యాండ్ అవ్వచ్చు. So from district administration side everything ప్రిపేర్డ్గా ఉన్నాము. రఫ్లీ మనం ఒక ఓన్లీ కోస్టల్ ఏరియాలో, ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో we have ninety kilometers of coast line. ఆ కోస్ట్ లైన్లో ఉన్న ఒక థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న ఆల్ హ్యాబిటేషన్స్లో థ్యాచ్డ్ హౌసెస్ అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రఫ్లీ ఒక వన్ ట్వంటీ రిలీఫ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. Apart from these thirty kilometers radius from the sea coast, ఇంటీరియర్గా ఉన్న కొత్తపేట డివిజన్లో కావచ్చు, మండపేట డి- ఆ, రామచంద్రాపురం డివిజన్లో కావచ్చు, అక్కడ కూడా రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాము. సో దీనిలో భాగంగా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక సిక్స్ థౌజండ్ మెంబర్స్ని we have to mobilize. So by today evening coastal ఏరియాస్లో ఉన్న విలేజెస్, అక్కడ ఉన్న హ్యాబిటేషన్స్లో ఎవరైతే థ్యాచ్డ్ హౌస్లో ఉంటారో ఎక్స్క్లూజివ్గా వాళ్ళని ఐడెంటిఫై చేసి ఆల్రెడీ మొబిలైజేషన్ స్టార్ట్ చేశాము. By evening at around five థర్టీకి all these members will be mobilize to the relief centers. So relief సెంటర్స్లో కూడా ప్రతి రిలీఫ్ సెంటర్కి ఇన్ఛార్జెస్ వేసి అక్కడ శానిటేషన్, ఫుడ్ ప్రిపరేషన్, కుకింగ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్, అక్కడ కావాల్సిన ఎలక్ట్రిసిటీ, ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా, fans, lights and what not. So minor minor repairs కూడా అవన్నీ కూడా రిపేర్ చేయిస్తున్నాము. అవన్నీ కూడా ప్రాపర్గా బై టుడే ఈవినింగ్ నుంచి ఫంక్షనింగ్లోకి వస్తాయి. సో అందులో భాగంగా ఆల్మోస్ట్ ఈచ్ అండ్ ఎవ్రీ మండల్కి మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, రిలీఫ్ సెంటర్స్కి ఈచ్ ఒక మండల్ ఆఫీసర్ని డిప్లాయ్ చేయడం జరిగింది. So till next three days వరకు all district administration will be on alert. So parallelly మనకి మేజర్గా ఉన్న ఒక four hundred kilometers of state highways and national highways ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉన్నాయి. And national highway two one six almost sixty kilometers travel చేస్తుంది ఫ్రమ్ మనకి యానం బ్రిడ్జ్ నుంచి రాజోల్ వరకు. సో ఈ మేజర్ హైవేస్లో అండ్ మున్సిపాలిటీ ఆ మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడైతే మనకి హోర్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా రిమూవల్ స్టార్ట్ అయ్యింది. బట్ టుడే ఈవినింగ్ అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తారు. అండ్ మున్సిపాలిటీస్లో అండ్ అమలాపురం కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే మనకి ఫీజిబుల్గా ఉన్న కేబుల్ వైర్స్ కావచ్చు అండ్ ఫ్లెక్సీస్ కావచ్చు అండ్ మనకి ఏవైతే హోర్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయమని చెప్పాము. సో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్స్ అందరూ కూడా ఆ పనిలో ఉన్నారు. By evening everything will be from back to down. Okay, apart from this మా main request all the public, మీరు ఆల్రెడీ ఇంటిమేట్ చేసినట్టుగా ఈ బై టుడే ఈవినింగ్ నుంచి rains will be extremely heavy and winds కూడా ఇంక్రీజ్ అవుతాయి. So by today evening, tomorrow and day after, ఈ three days try to reduce your travel unless and until mandatory. మీరు బయటికి రావద్దంటే దయచేసి stay indoors. So I will also request all the farmers and fishermen, so బయట తిరగకండి, there will be lightning chances ఉంటాయి. సో డెఫినెట్గా ప్యాడీ ఫీల్డ్స్లో కూడా ఎక్కడైతే మనకి చెట్ల దగ్గర ఆ, ఉండడం అలాంటివి చేయకండి, దయచేసి ఇండోర్ స్టే చేయండి such that your lives will be saved. At the same time మన జిల్లాలో right now four hundred twenty eight members ప్రెగ్నెంట్ లేడీస్కి ఇప్పుడు మనకు వన్ వీక్లో ఈడీడీస్ ఉన్నాయి, ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీస్. అందులో ఒక వన్ ట్వంటీ సిక్స్ మెంబర్స్ని ఆల్రెడీ రిఫరల్ సెంటర్స్కి, సిహెచ్సిస్కి, హాస్పిటల్స్కి మొబిలైజ్ చేసాము. మిగిలిన త్రీ హండ్రెడ్ మెంబర్స్లో all almost they are in urban ఏరియాస్లో ఉన్నారు. Accessibility is not an issue. As per the requirement they will be mobilized to the referral centers. So once again, ఎక్కడైతే కోస్టల్ ఏరియాస్లో ఉన్న విలేజెస్లో ఉన్న జనరల్ పబ్లిక్ ఉన్నారో అక్కడ అందరూ కూడా ఎవరెవరినైతే మొబిలైజ్ చేసి సైక్లోన్ షెల్టర్స్కి వెళ్ళమని చెప్తున్నాము, దయచేసి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేట్ చేసుకొని కోఆపరేట్ చేసి ఆ సైక్లోన్ షెల్టర్స్కి మూవ్ చేయండి, మూవ్ అవ్వండి. అక్కడ కావాల్సిన వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. డెఫినెట్గా మీ యొక్క త్రీ డేస్ ఫోర్ డేస్ రిక్వైర్మెంట్కి కావాల్సిన essential food, water, drinking water, all other essentials will be organized there. So దయచేసి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆపరేట్ చేయండి.